Welcome to MANA T V. ప్రజలు మెచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అభివృద్ధిలో అగ్రగామి కూటమి ప్రభుత్వం అంటున్న ప్రజలు. ఎమ్మిగనూరు పట్టణంలో పదహారవ వార్డు నందు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏడాది పరిపాలనలో భాగంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని పట్టణంలోని పదహారవ వార్డుల్లో సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో భాగంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలు, లబ్ధి పొందిన పథకాల గురించి, అలాగే పలు సంక్షేమాలపై ఇంటింటికి తెలుగుదేశంలో భాగంగా కార్యక్రమాన్ని పదహారవ ward Telugu Desam party cluster incharge ward అధ్యక్షులు కె దాదాసాహెబ్, వార్డు కార్యదర్శి యూనిట్ ఇన్ఛార్జ్ కేఎండి ఫరూక్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏడాది పాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి నియోజకవర్గాన్ని అభివృద్ధికి బాటలు వేశారని, రాష్ట్ర పరిపాలనలో ఇచ్చిన హామీల్లో మొదటి విడత సబ్సిడీ సిలిండర్, చదువుకున్న పిల్లలందరికీ తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్, రైతుల సంక్షేమం, యువతకు మరిన్ని ఆర్థిక ప్రయోజనాలకు పెద్దపీట వేసిన కూటమి ప్రభుత్వంపై ప్రజలు హర్షించడం గర్వకారణం అన్నారు. ఎన్నికల్లో సూపర్ సిక్స్ ఇచ్చిన హామీలను పూర్తి చేసే దిశలో చంద్రబాబు కృషి కృషి అభినందనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కామర్తి మహేష్, నూట యాభై తొమ్మిది బూత్ ఇన్ఛార్జ్ ఎస్కే మహబూబ్ బాషా కళ్యాణ్, నూట అరవై booth incharge Raghu Fayaz, ward minority అధ్యక్షుడు మాబు, సెక్రటరీ దాదా కలందర్, కేఎస్ఎస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు అందుతున్నాయి. మళ్ళీ అందులో భాగంగానే మన ఎమ్మిగనూరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంలో పదహారవ వార్డులో మనము విస్తృతంగా పర్యటించి ప్రజలకు ఎలాంటి పథకాలు అందాయి, ఇంకా వారికి ఎలాంటి పథకాలు అవసరం ఉన్నాయి అనే రీతిలో మనము ఈరోజు రావడం జరిగింది. మన అనేక మంది ప్రజలు మన కూటమి ప్రభుత్వాన్ని హర్షిస్తున్నారు. వాళ్ళకి తల్లికి వందనం అయితే ఏమి, గ్యాస్ పథకం అయితే ఏమి, అలాగే రైతు భరోసా, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం త్వరలోనే ప్రారంభం కావడం జరుగుతుంది. మళ్ళీ ఈ సందర్భంగా ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వం అలాగే కూటమి ప్రభుత్వాన్ని నడిపించడంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు అభినందిస్తున్నారు. మళ్ళీ అందులో భాగంగానే ఎమ్మిగనూరులో అనేక అనేక విధాలుగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ తనదైన శైలిలో తన తండ్రి మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ మన ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు ప్రజలు అలాగే ఎమ్మిగనూరు తన కన్న తల్లి వంటిది అని చెప్పి ఆ రోజు ఆయన తండ్రి గారు బివి మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయంగా మన అందు అందులోనే ఆయన బాటలోనే ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మిగనూరును తన కన్న తల్లిగా భావిస్తూ అనేక మందికి అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. మళ్ళీ అలాగే ఎమ్మిగనూరులో అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటూ తన పాలన సాగిస్తున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారి పాలనపై అనేక మంది ప్రజలు హర్షించడం జరిగింది. మళ్ళీ అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ అమలు చేసిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఈరోజు మన ఎమ్మిగనూరులో మన అధ్యక్షులు, వార్డు అధ్యక్షులు దాదాసాహెబ్ ఆధ్వర్యంలో ఇవి మనము విస్తృతంగా పర్యటించడం జరిగింది. మళ్ళీ అలాగే బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, వార్డు కమిటీ సభ్యులు అందరూ ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటికి వెళ్ళి వారికి అవసరమయ్యే పథకాల గురించి, వారికి అందే పథకాల గురించి వివరంగా అడిగి తెలిసి మనము మా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళకి ఇంకా అవసరమయ్యే ఎలాంటి అవసరమయ్యే పథకాలు కూడా కూడా వాళ్ళకి అందవలసిన పథకాలను కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఈ సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో విజయవంతం చేసిన మన వార్డు కమిటీ సభ్యులు, మన క్లస్టర్ ఇన్ఛార్జు, కన్వీనర్లు, కో కన్వీనర్లు, బూత్ కమిటీ కన్వీనర్లు, బూత్ కమిటీ సభ్యులకు కూడా మన ఎమ్మెల్యే గౌరవ జయనాగేశ్వరరెడ్డి తరఫున, అలాగే ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.